నమస్తే అందరికీ, welcome back to KD's VANTASHALA. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల కూర, అదే అండి Prawns Curry. నేను సింపుల్ వేలో చేస్తున్నాను. దీనికోసం ముందుగా మనం మనం కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక కాస్త జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అవి వేసుకున్నాక అందులోనే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగాక అందులో ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి పచ్చి స్మెల్ పోయినంత వరకు. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినాక అందులోనే రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాక కాస్త కలుపుకొని అందులోనే ఒక one and half spoon salt, one spoon పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారంని వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని టమాటీలు మగ్గినంత వరకు మూత పెట్టుకోవాలి.
చూసారు కదా, టమాటీలు అయితే బాగా మగ్గిపోయాయి. ఒకసారి కలుపుకొని అందులోనే మనం రొయ్యలు వేసుకోవాలి. ఇక్కడ నేను రొయ్యలు ఆల్రెడీ మా అత్తయ్య గారు నాకు వేపి పంపించారు. ఉప్పు, కారం, పసుపు వేసి. సో వేపినవే వేస్తున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా రొయ్యలు వేసుకున్నాక కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇవి ఆల్రెడీ వేపినవే కాబట్టి ఎక్కువసేపు కుక్ చేయక్కర్లేదు. సో ఈ విధంగా కలుపుకున్నాక అందులో కాస్త నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసుని వేస్తున్నాను. మీకు పులుపు తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేసుకుంటున్నాను. అవి వేసుకున్నాక ఈ విధంగా కలుపుకొని కాసేపు మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూసారు కదా, మన రొయ్యలైతే కుక్ అవుతున్నాయి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు, కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవాలి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, సో నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. మన రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. అందులో లాస్ట్లో కాస్త గరం మసాలా వేసుకొని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన మన రొయ్యల కర్రీ అయితే అయిపోయిందండి. లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లుకుంటే అదిరిపోద్ది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేశాను. రొయ్యలకి ఎప్పుడైనా సరే ఎలా వండినా సరే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే అద్దరిపోయింది. ఇంకేముంది, వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్ అసలు. Thank you for watching.